తెలంగాణ వ్యాప్తంగా రిజిస్ట్రేషన్ ఛార్జీలు ప్రభుత్వం పెంచుతున్నదని, వ్యవసాయ భూములకు ధరలు పెంచాలని సిపిఐ జిల్లా కార్యదర్శి నున్నా నాగేశ్వరరావు అన్నారు. వ్యవసాయ భూములు రిజిస్ట్రేషన్ ధరలు పెంచడం వల్ల ప్రభుత్వం భూములను సేకరించినప్పుడు పరిహారం పెరుగుతుందన్నారు. బ్యాంకు రుణాలు తీసుకునేటప్పుడు కూడా రేట్లు తక్కువ ఉండటంతో రైతులు నష్టపోతున్నారన్నారు. వ్యవసాయేతర భూములు ధరలు పెంచడంతో మధ్యతరగతి ప్రజల సొంతింటి కలను నెరవేర్చుకోలేరన్నారు. ధరలు పెరగడంతో రిజిస్ట్రేషన్లు కూడా ఆగిపోయి ప్రభుత్వానికి కూడా ఆదాయం తగ్గుతుందన్నారు. రిజిస్ట్రేషన్ ధరలు పెంచకూడదని డిమాండ్ చేస్తున్నామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 7 నెలలు అవుతున్నా 6 గ్యారంటీలను పూర్తి స్థాయిలో అమలు చేయడం లేదని, వాటిని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు.
రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచాలని చెప్పేసి ఒక ఆలోచన చేస్తున్నట్టుగా దానికోసం ఇప్పటికే రిపోర్ట్లు తెప్పించుకోవడం, అందులో ఒక కమిటీ కూడా ఏర్పాటు చేశారు. 20 నుంచి 40% పెంచాలని చెప్పి ఆలోచిస్తున్నట్టుగా సమాచారం వస్తూ ఉంది. అంటే వ్యవసాయ భూముల ధరలు పెంచాల్సిన అవసరం ఉంది. వ్యవసాయ భూములకి భూమి రిజిస్ట్రేషన్ గతంలో పెరగకపోవటం వల్ల పరిహారం ఇవ్వటం కానీ, రోడ్లు, కాలువలు ఇటు ప్రభుత్వం సేకరించినప్పుడు తక్కువ పరిహారం రైతులు నష్టపోతున్నారు. అట్లాగే బ్యాంకుల్లో ఈ భూముల్ని రుణాలు తీసుకోవాలంటే కూడా విలువ తక్కువ ఉండటం వల్ల రైతులు నష్టపోతున్నారు. పెంచాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో వ్యవసాయేతర భూములు ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో ఇప్పటికే మధ్యతరగతి ప్రజలు స్థలాలు కొనలేనంతగా ఇప్పుడు ధరలు పెరిగి ఉన్నాయి. వీటిని పెంచడం ద్వారా ఇళ్ల స్థలాల రేట్లు పెరిగిపోయి మధ్యతరగతి ప్రజలు సొంతింటి కలకి దూరం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇది పరోక్షంగా ప్రభుత్వానికి కూడా నష్టమే. అమ్మకాలు కొనుగోలు జరగకపోతే, రిజిస్ట్రేషన్ జరగకపోతే కూడా ప్రభుత్వానికి వచ్చే ఆదాయం కూడా తగ్గిపోద్ది. అందుకనే ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి సీపీఎం పార్టీగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ప్రభుత్వం వచ్చి 7 నెలలు పూర్తవుతుంది. 6 నెలలు అనేది ఏ ప్రభుత్వానికైనా కనీస గడువుగా ఉంటుంది. అది 6 నెలలు అయిపోయింది, 7 నెలలు అయిపోతూ ఉంది. 6 గ్యారంటీలు ప్రచారం చేశారు. అసలు ఎన్నికల కంటే ముందు వరంగల్ డిక్లరేషన్లో రాహుల్ గాంధీతో డిక్లరేషన్ ఇప్పించారు రైతు రుణమాఫీ గురించి. 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పారు. తొలి సంతకం రైతు రుణమాఫీ మీద ఆనాడు revanthreddy పదే పదే చెప్పాడు. తొలి సంతకం చేయలేదు. ఇప్పుడు ఆగస్టు 15 నాటికి పూర్తి చేస్తామని చెప్పేసి ప్రభుత్వం మన క్యాబినెట్లో కూడా ప్రకటన చేశారు. సంతోషం, ఇది నేను స్వాగతిస్తా ఉన్నాను. ఆగస్టు 15 నాటికి పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో ఈ రుణమాఫీ అమలు చేయడంలో కూడా కొన్ని కొర్రీలు పెట్టే ప్రయత్నం అవపడతా ఉంది అమలు చేయడంలో. దీనికి ఎట్లా అమలు చేయాలని చెప్పంటే, కేంద్రంలో ప్రభుత్వం ఇవాళ కిసాన్ పథకం ఒకటి ఉంది, 2000 రూపాయలు వేసే మోదీ పథకం ఉంది, దాని ప్రకారం అమలు చేయాలని చెప్పేసి, అంటే ఈ పేరుతోటి చాలామంది రైతులకి రుణమాఫీ జరగకుండా చేసే ప్రయత్నం చేస్తారు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. 2 లక్షల రూపాయల రుణమాఫీని బేషరతుగా షరతులు లేకుండా ప్రభుత్వం అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదే సమయంలో ప్రధానంగా ఈ ప్రభుత్వం చెప్పింది, గత ప్రభుత్వం రైతు బంధు ఇచ్చింది ఎకరానికి 10,000 రూపాయలు సంవత్సరానికి 2 పంటలు కలిపి, దాన్ని 15,000 రూపాయలు చేస్తామని చెప్పి ప్రకటించారు. ఒక దఫా రైతు భరోసా ఇచ్చారు, ఇంకా అందరికీ రాలేదు. కానీ దీంట్లో కూడా ఇచ్చిన దాంట్లో కూడా ఇంకా రావాలి, ఇంకా చాలామందికి ఇవ్వాల్సి ఉంది ఒకటైతే. రెండోది 15,000 రూపాయలు వేయలేదు. గత ప్రభుత్వం ఇచ్చిన 10,000 రూపాయలు వేశారు. 15,000 రూపాయలు వేయాలని మేము డిమాండ్ చేస్తాం. ఇప్పుడు ఖరీఫ్ ప్రారంభమైంది, పంటలు విత్తనాలు వేస్తాం. ఇప్పుడే రైతులకు పెట్టుబడులు ఎక్కువ అవసరం కాబట్టి 15,000 రూపాయలు తక్షణం ఈ ఖరీఫ్లో వేయాల్సినటువంటి రైతు భరోసాని 15,000 రూపాయలు పెంచి వేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మరొకటి, కౌలు రైతులు కూడా ఇస్తామని చెప్పింది ప్రభుత్వం. రైతుకి ఇస్తాము, కౌలు రైతులకు ఇస్తామని చెప్పి అన్నారు. కానీ ఇప్పుడు వ్యవసాయ శాఖ మంత్రి కానీ ఇతర మంత్రులు కానీ ఏం చెబుతున్నారంటే దీన్ని ఎట్లా అమలు చేయాలని చెప్పి అంటున్నారు. ఆ రోజు మీరు స్పష్టంగా ప్రకటించారు, రైతు సంఘాలని పార్టీలను అడుగుతున్నారు మీ అభిప్రాయాలు చెప్పమని. మొదట ప్రకటించ ముందే ఆ అభిప్రాయాలు అడిగితే చెప్పేవాళ్ళం. కానీ మీరు ఆల్రెడీ ప్రకటించారు. ఏం ప్రకటించారు? రైతుకి ఇస్తాము, కౌలు రైతు కూడా ఇస్తామని చెప్పి అన్నారు. మీరు ఇద్దరికి ఇస్తానని చెప్పి నాకు ఇద్దరు ఎవరికి ఇవ్వాలి చెప్పమని చెప్పి అడిగే పద్ధతి సరైనది కాదు. కాబట్టి మీరు వాగ్దానం చేసినట్టుగా మీరు కౌలు రైతులకు ఇవ్వాలి, రైతులకు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరొకటి ముఖ్యమైనది ఏంటంటే, వ్యవసాయ కార్మికులకి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. దాని గురించి ఇంకేమాత్రం ఊసెత్తడం లేదు. ఇది కూడా అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా ముఖ్యమైనది, పేదలకి వృద్ధులకి ఇచ్చేటువంటి ఆసరా పెన్షన్ ఏదైతుందో, వికలాంగులకు ఇచ్చే పెన్షన్ ఏదైతుందో, ఇవన్నింటిని కూడా ప్రభుత్వం 4,000 రూపాయలకు మేము ఇస్తామని ప్రకటించారు. 4,000 రూపాయలకి అమలు చేస్తామని చెప్పిన ప్రభుత్వం ఇప్పుడు ఇవ్వటం లేదు, ఇంకా అమలు చేయలేదు. పెన్షన్లు ఇస్తున్నారు, 2,000 రూపాయలు ఇస్తూ ఉన్నారు.
ఇది 2000 రూపాయలు 4000 రూపాయలు పెంచాలని చెప్పేసి, ఎందుకంటే 6 నెలలు 7 నెలలు అయిపోయింది కాబట్టి, సర్దుబాటు చేసుకునే టైం అయిపోయింది కాబట్టి చాలామంది ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు వృద్ధులంతా కూడా. ఈ 4000 రూపాయలకు అమలు చేయాలి. నిన్నగాక మొన్న ఏపీలో గవర్నమెంట్ మారితే తక్షణం 4000 రూపాయలు అమలు చేస్తున్నారు గవర్నమెంట్. ఇప్పుడు అప్పుల్లో మనకంటే ఎక్కువ అప్పులు ఉన్నాయి అక్కడ. మనకి 7 లక్షల రూపాయలు ఉంటే వాళ్ళు 10 లక్షల పైగా అప్పు అయింది, కోట్లు 10 లక్షల కోట్ల పైగా అప్పు ఉంది అక్కడ. ఎంతకంటే దరిద్రంగా అక్కడ అంతకుముందు ప్రభుత్వం అస్తవ్యస్తం చేసిపోయింది. అక్కడ అమలు చేస్తున్నప్పుడు తెలంగాణ అమలు చేయకపోవడం ఏంటి? అమలు చేయాల్సిన అవసరం ఉంది.